Hello friends, నేను మీ Venkat, welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే thumbnail మీరు చూసినట్టు రెండు తెలుగు రాష్ట్రాల్లో నిన్న రాత్రి అయితే వర్షం బీభత్సం సృష్టించిందనే చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి అసలు మామూలుగా వర్షాకాలంలో పడే వర్షాలు వేరు, నిన్న రాత్రి పడినటువంటి వర్షం వేరు. ద్రోణి ప్రభావం కారణంగా నిన్న రాత్రి అసలు చాలా మటుకు బీభత్సం సృష్టించింది, వర్షం కంటే బీభత్సం సృష్టించింది అని చెప్పుకోవచ్చు. సరే, ఏది ఏమైనప్పటికీ ఆ డీటెయిల్స్ అన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా జూలై తర్వాత జూన్ తర్వాత నుంచి వర్షాలు స్టార్ట్ అవ్వడం, జూలైలో మంచి వర్షాలు, జూలై ఆగస్టు ఈ నుంచి మంచి వర్షాలు వస్తాయి. కానీ ఏప్రిల్లో మేలో, ఏప్రిల్లో రావు కానీ మేలో మాత్రం కొన్ని మే ఎండింగ్ కానీ జూన్ మధ్యలో తొలకరి చినుకులు అని వస్తాయి. పల్లెటూళ్ళల్లో ఇది అందరికీ అనుభవమే, తొలకరి చినుకులు అంటారు. ఆ తొలకరి చినుకుల టైంలో ఏమైందంటే వర్షం రాదు అంతగా, కాకపోతే ఉరుములు మెరుపులు గాళ్ళు ఆ విధంగా ఉంటాయి. అవి కొన్ని రోజులే ఉంటాయి, మళ్ళీ ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. కానీ నిన్న రాత్రి మాత్రం నాయన అది పడిందయ్యా స్వామి, ఎక్కడెక్కడ ఉన్నటువంటి చెట్లు స్తంభాలు అన్నీ ఇరిగి పడిపోయినాయి. నిన్న పాతకోట, మా నంద్యాల జిల్లా పాతకోట మండలం ముచ్చుమర్రిలో గుడి దగ్గర టెంకాయ చెట్టు మీద ఆల్రెడీ అంతా 10, 9 ఆ మధ్యలో, నైట్ 9:30 ఆ మధ్యలో 10, 9:30 నుంచి స్టార్ట్ అయింది. అప్పటి నుంచి పడితే 8, 9 నుంచి స్టార్ట్ అయింది లేండి. బాగా వర్షం అనేసరికి 9:30 అయింది, 11 గంటల వరకు పడింది బాగానే. ఆ ముచ్చుమర్రి గ్రామంలో వచ్చేసి టెంకాయ చెట్టు మీద పిడుగుపడి అంటుకుపోతుంది. దేవుని దయ వల్ల అక్కడ ఎవరు లేరు కాబట్టి సరిపోయింది. ఒకవేళ అంటే ఒకప్పుడు పిడుగులు పల్లెటూళ్ళల్లో చెట్లల్లో ఎక్కడైనా వాటి వాటి చేలల్లో మధ్యలో పడేటివి. ఇప్పుడు పరిస్థితులు ఎట్లున్నాయంటే ఈ ఊర్లలో ఇళ్ళ మీద కూడా పడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే జరుగుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా చేయాల్సింది ఏంటంటే పిడుగుపడకుండా కానీ లేకపోతే ఇట్లాంటి కొన్ని సూచనలు ఉంటాయి, మిద్దె మీద అవి పెట్టుకోవడం, కొన్ని కొన్ని ఉంటాయి, మనకు అంత పూర్తిగా తెలియదు. ప్లస్ తెలిసిన వరకు ఏంటంటే పిడుగుపడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్లస్ అట్లాగే రోడ్ల మీద కానీ చెట్ల వైపు చెట్ల కింద కానీ పెద్ద పెద్ద వృక్షాల వద్ద, ప్లస్ అట్లాగే కొన్ని స్తంభాల దగ్గర కానీ ఇక్కడ ఎక్కడ నిల్చోకూడదు వర్షం వచ్చినా గాలి లేసినా అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. అయినా కానీ మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకున్నాం. అట్లాగే ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క చోట నంద్యాలనే కాదు, హైదరాబాద్లో, rajahmundryలో ఇక్కడ చాలా చోట్ల చాలా బీభత్సం అయితే సృష్టించింది. దానికి సంబంధించిన వీడియో కూడా మీరు చూడొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మన వీడియోలో కొన్ని సూచనలు ఉంటాయి, ప్లస్ అట్లాగే కొన్ని జాగ్రత్తలు కూడా ఉంటాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటూ, జాగ్రత్తగా ఉండాలని అనుకుంటూ ఇంతసేపు ఓపికగా నా వీడియోని ధన్యవాదాలు.